మీరు అసలు షూటింగ్ స్పాట్కి ఒకసారి కూడా రాలా.
వచ్చాను.
అదే కంప్లీట్ చేయండి క్వశ్చన్.
ఓకే
మీరు బాహుబలి సెట్ నుంచి గ్యాప్ తీసుకుని అంత బిజీ స్కెడ్యూల్లో మేము గోవాలో షూట్ చేస్తుండే వచ్చారు ఒక టూ డేస్ కానీ, బట్ వన్ డే ఉండి వెళ్ళిపోయారు. వచ్చి మా అందరినీ కలిశారు, మనందరం ఈవినింగ్ కలిసాం. మీకు మా అందరినీ కలిసినప్పుడు అసలు వీళ్ళు ఏంటి కరెక్ట్గా తీస్తున్నారా ఏంటి, అసలు వీళ్ళ వీళ్ళ సిచ్యువేషన్ ఏంటి నన్ను చూడటానికి వచ్చారా, లేకపోతే ఎందుకు వచ్చారు మీరు అసలు అక్కడ?
పార్టీ అంటే వీళ్ళు ఏదో తీసేస్తున్నారు, చాలా బాగా తీసేస్తున్నారు, అది ఇది అని మాడేసుకుంటున్నారు. ఏంటి ఎలా ఉంది ఇక్కడ, మది ఉన్నారు, రాజు మాస్టర్ ఉన్నారు, రాజు మాస్టర్ బాగా క్లోజు, చూద్దామని వచ్చా.
అవును
చూద్దామా లేదా పొద్దున్న గోవా నుండి మళ్ళీ షూటింగ్ ఏం చూద్దామని అనుకున్నా, కానీ ఒకసారి ఒక వన్ అవర్ చూసి వెళ్దాం అనుకున్నా. అంటే ఇప్పుడు నేను రాగానే చూసేసి ఇది బాగాలేదు చెప్పే అంత ఎక్స్పీరియన్స్ నాకు లేదు. చూద్దాం అనుకున్నా కానీ వెంటనే మా గురుగారు ఫోన్ చేశారు కదా, రాజమౌళి గారు, నెక్స్ట్ డే షూటింగ్ ఉంది రా అంటే, ఇప్పుడు రాత్రి రాత్రి ఫ్లైట్ లేవు డార్లింగ్ అని చెప్పాల్సి వచ్చింది ఆఖరికి.
అవును.
పొద్దున్న లేచి షూటింగ్ ఇలా వెళ్దామని లోపు టైం కూడా లేదు, మళ్ళీ వెళ్ళి ఫ్లైట్ ఎక్కి దిగి. సో యాక్చువల్లీ మిమ్మల్ని చూద్దామని రాలేదు, సరదాగా మీతో పాటు ఎంజాయ్ చేద్దాం వచ్చా.
వస్తావా వస్తావా నా తోడే వస్తావా, ఇస్తావా ఇస్తావా నీ చెయ్యి అందిస్తావా, నా రెండు కళ్ళతో ఈ లోకం చూస్తావా. Shanti Om Shanti, Chalo kar ki baat live for the day right now. Shanti Om Shanti, Chalo kar ki baat live for the day right now.
And ఇంకోటన్నా నాకు మోస్ట్ అమేజింగ్ థింగ్, మేము ఫస్ట్ డే మార్నింగ్ షో అయిన తర్వాత మీ గెస్ట్ హౌస్కి వచ్చాం. ఆ రోజు మీరు అంత ఎక్సైటెడ్గా అసలు అంటే అంత ఎమోషనల్గా అసలు ఏంటి కారణం ఏంటి, why why you so happy?
Yeah it's అంటే
అసలు ఏంటి మీకు యూవీకి దీనికి అసలు ఏంటి సంబంధం?
ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు మన ఇద్దరం చాలాసార్లు కూర్చున్నాం. సో నువ్వు ఎప్పుడు ఏం ఆడతావు, నా ఫ్రెండ్కి హిట్ రావాలి, విక్కీకి రావాలి అని నువ్వు ఎలా ఉంటుంది, how do you feel it? అంటే నువ్వు ఆల్మోస్ట్ నీకు రెండు మూడు సార్లు టీయర్స్ వచ్చినాయి విక్కీ గురించి నువ్వు మాట్లాడేటప్పుడు. నా ఫ్రెండ్కి డబ్బులు పోకూడదన్నా, నాకేమైనా పర్లేదు అని నువ్వు తెలియకుండా ఒక వంద సార్లు అన్నావు. సో నాకు నీకు ఎలా విక్కీయో నాకు వంశీ ప్రమోద్ అలాగే. It's an emotional film for me. అంటే మిర్చి మేము ఉన్నాం, అన్నీ చేసాం, ఇది నేను లేకుండా వాళ్ళు it's going there, నేను బాహుబలి చేస్తున్నా, వాళ్ళు వేరే చేస్తున్నా. అంటే it's personally it's very emotional film. It's my, అంటే అది చెప్పలేను, అది నీకే అర్థమవుతుంది. నువ్వు విక్కీ గురించి మాట్లాడితే ఎలా ఉంటుందో నాకు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అంటే కాంపాక్ట్గా తీస్తున్నారు, కొత్త డైరెక్టర్ని బట్టి చేశారు. శర్వ ఎప్పుడు సిరీ అదే అండర్ ప్లే చేసాడు, ఇప్పుడు యాక్టివ్గా ట్రై చేస్తున్నాడు. They they working so hard. ఇప్పుడు వంశీ కొన్ని యాభై డెబ్బై సార్లు విన్నాడు, ప్రమోద్ కొన్ని సార్లు విన్నాడు.
అవును
ఇంత కష్టపడి It's a personal emotion అంతే, నా ఫ్రెండ్స్ హిట్ కొట్టాలని.
బట్
అండ్ సార్ మన ఇద్దరం కూర్చున్నప్పుడు నువ్వు అన్న ఇది ఆడితే బాగుంటుందా అని, ఇట్స్ అంటే మది కానీ ప్రకాష్ గారు అంత ఇంత బిగ్ టెక్నీషియన్స్ వర్క్ చేసి, రాజు మాస్టర్ ఆయన పర్సనల్గా ఇన్వాల్వ్ అయ్యి ఒక డాన్సర్స్తో మాట్లాడి వీళ్ళు ఖర్చు పెట్టేస్తున్నారు ప్రభాస్, వీళ్ళు చెప్పు ప్రభాస్, వీళ్ళు తగ్గించండి అంటే ఒక పెద్ద పెద్ద టెక్నీషియన్స్ అందరూ వర్క్ చేస్తున్నారు, అందరూ మీరు అందరూ వర్క్ చేస్తున్నారు. అంటే everybody want this film to run and every everybody పర్సనల్గా కనెక్ట్ అయ్యి చేశారు. And it's my friends film and దాంట్లో అందరూ మంచోళ్ళు. నువ్వు ఎంత చేసావు ఆల్రెడీ ఆడియో ఫంక్షన్లో చెప్పాను, మది ప్రకాష్ గారు, రాజు మాస్టర్, రాజు మాస్టర్ అంత బిజీ ఉండి ఆయన రెండు సాంగ్ల నుంచి ఎప్పుడు చేయరు, మాస్టర్ మీరు చేయండి మాస్టర్ అని చెప్పగానే సరే అని చెప్పి ఆయన ఉండి గోవాలో నాలుగు సార్లు చేయడం అనేది ఆయన అలా చేసి ఉంటారు, నాకు తెలిసి ఎప్పుడో చేసి ఉంటారు ten years back.
ఆయన నాలుగు సాంగులు చేయటం చేసి ఉండడు నాకు తెలిసి ఆయన.
So everybody want this film to run, emotionally connection film.
yeah Yeah.
So అందుకే నేను ఎమోషనల్ అయిపోయాను.
పేరు రాజా. భూమి పుట్టినోడు పుట్టాడు, పాపం బ్రెయిన్ ఇంకా అక్కడే ఉండిపోయింది. మనం థమ్స్అప్ తాగినంత సేపు పడదు వీడికి బ్రేకప్ అవడానికి.
Sujith, what did you dream?
Dream అంటే నేనంటే ఈ కథ ఈ కథ ఏంటంటే అనుకున్నాను జస్ట్ ఇలా, అంటే ఇలా ఉండాలి అలా ఉండాలి. పర్టికులర్గా నేను ఇలా స్టోరీ నాకు ఇప్పుడు ఫాదర్ అండ్ యాక్చువల్ రెండు పేరు కూడా రివెంజ్, ఫా in the father and the father revenge. నేను రాసుకున్న కథలో లాస్ట్ పుట్టిన పాయింట్ అదే అనమాట అన్న.
ఓకే.
అసలు నా పాయింటే కదా అది. సో నేను కథ ఎలా రాసుకున్నా అంటే సీన్గా రాసుకుంటాను అనమాట. సో ఓపెనింగ్ సీన్ ఇలాగా హీరో ఓపెనింగ్ సీన్ ఇలా వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది, ఇప్పుడు ఇంటర్వెల్ ట్విస్ట్. కథ ఎప్పుడెప్పుడు మా అసిస్టెంట్ డైరెక్టర్కి వెళ్తుంది వెళ్తుంది సినిమా కిక్ రాటన్నా అన్నాడు అనమాట. అనగానే హీరో కిడ్నాపర్ అన్న, అసలు కాదు కిడ్నాపర్ అన్న, సూపర్ ఉందన్న పాయింట్ అన్నాడు, రాసే అన్న అయిపోయా. సో అలాగే వచ్చాడనమాట. హీరో కిడ్నాపర్ అయిపోయాడు, బాగానే ఉంది, ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ సినిమాలో కావాలి కదా అనుకున్నా. సో ఎవరైనా నీకు ఒక క్యారెక్టర్ కావాలి కదా, అంతే కదా, ఒకటి రాసు క్యారెక్టర్ అనమాట. అనగానే నయీం క్యారెక్టర్ రాశాను. సో అడిశేష్ గారు చేశారు. సో వీళ్ళిద్దరిని కలిపేసాను. లాస్ట్కి అంటే ఇప్పుడు ఎవరికో ఒకటి రివెంజ్ పెట్టాలి కదా, అంటే హీరో పెడితే రెగ్యులర్ అయిపోతుంది, నాన్నకి పెడతాను అయిపోయి రాశాను. సో అంటే ఈ కథని ఇలా రాశాను. కథ రాసి నేను నేను రాసినప్పుడు అంత ఎగ్జైట్ అవ్వలేదు, వంశీకి నచ్చిన తర్వాత నేను ఎగ్జైట్ అయ్యా. సో ఈ కథ బాగుంది.
ఇప్పుడు.